Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Nandamuri నటసింహానికి ఉన్న క్రేజు చెప్పనక్కర్లేదు. అరవై ఏళ్ల వయసులోనూ వరుస సినిమాలతో వెండి తెరపై సందడి చేస్తున్నాడు. మాస్ యాక్షన్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తున్నాడు. ఇప్పటికీ చేతినిండా సినిమాలతో కుర్ర హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు బాలయ్య. ఒక్కో సినిమాకు యాభై కోట్లకు పైగా వసూళ్లు రాబడుతూ నందమూరి లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుతున్నాడు. ఇటీవల వరుసగా నాలుగు సినిమాలతో వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టారు బాలయ్య. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ అవార్డు సైతం స్వీకరించారు. ప్రస్తుతం అఖండ టూ చిత్రీకరణలో బిజీగా ఉన్నారు బాలయ్య. బోయపాటి సీను డైరెక్షన్లో రాబోతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే అఖండ సినిమా నుంచి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. బాలయ్యకు జోడీగా ఎన్నో సినిమాలు చేసిన విజయశాంతి ఇప్పుడు అఖండ టూ సినిమాలో కీలక పాత్రలో కనిపించనున్నారని న్యూస్ బయటకు వచ్చింది. రీసెంట్గా ఈ సీనియర్ హీరోయిన్ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సినిమాలు చేస్తుంది. ఈ క్రమంలోనే బాలయ్య అఖండ టూలో కీ రోల్ చేస్తున్నారని దాదాపు కీ రోల్ చేస్తున్నారని న్యూస్ అయితే బయటకు రావడం జరిగింది. దాదాపు ముప్పై రెండేళ్ల తర్వాత బాలయ్యతో విజయశాంతి నటిస్తూ ఉండటం ఈ న్యూస్ వైరల్ అవుతుంది. మరి చూడాలి వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుందో. Thank you.